ప్రభునందు ప్రియమైన దేవుని సంఘము, ఈ ఏడు మాటలు మొదటి మాటగా లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు ఈ రీతిగా, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను అని. ప్రియులారా, ఈ మాటలు మనం ధ్యానిస్తే క్షమా, శత్రువులను క్షమించే స్వభావం మన ప్రభు వారికి ఉన్నట్లుగా లేఖనాలు చూస్తాం. తను బాధించే వారిని కూడా క్షమిస్తున్నాడు, తను చంపుతున్న వారిని కూడా క్షమిస్తున్నాడు. క్షమా గుణము కలిగినటువంటి వాడు అర్థమవుతుంది. అందుకే ఆయనకున్నటువంటి పేర్లలో క్షమించే సిద్ధ మనసు కలిగిన దేవుడు అనే మాట కూడా కీర్తన గ్రంథంలో ఒక మాట, క్షమించే దేవుడు అనే మాట. ఒకసారి చూద్దాము. కీర్తన గ్రంథం క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు అనే మాట కీర్తన గ్రంథం ఎనభై ఆరవ అధ్యాయం ఐదవ వచనం. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు, నీకు మొరపెట్టు వారందరిలో కృపాతిశయము గలవాడు. యెహోవా నా ప్రార్థన చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపు. దేవునికి మహిమ కలుగును. నీవు దయాళుడవు ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడు అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, క్షమించే సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడు. నెహెమ్యా గ్రంథంలో కూడా తొమ్మిదవ అధ్యాయంలో అదే మాటలు ఉంటాయి. ఒకసారి చూద్దాం. నెహెమ్యా గ్రంథం క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం. వారు విధేయులగుటకు మనసు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకం చేసుకునక తమ మనసును కఠినపరుచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి. అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవును, దయావాత్సల్యతలు గలవాడవును, దీర్ఘశాంతమును బహు కృపయు గలవాడునై ఉండి వారిని విసర్జింపలేదు. దేవునికి మహిమ కలుగును. కాబట్టి మన దేవుడు క్షమించుటకు సిద్ధ మనసు కలిగి క్షమించాడు తన పిల్లలు. తన పిల్లలు కదా ఐగుప్తు దేశం నుంచి తిరిగి వస్తే మధ్యలో వచ్చినటువంటి అనేక సమస్యలను బట్టి తిరిగి మళ్ళీ ఐగుప్తుకు వెళ్ళాలనుకుని ఒక అధికారిని నియమించుకుని వాడు తిరిగి అలాగా మాట్లాడుకుంటున్నా కానీ ఆ వెళ్ళాలని అనుకుంటున్నా కానీ వారిని అంటే క్షమించిన సిద్ధమైన దేవుడవు, దయావాత్సల్యములు గలవాడు, దీర్ఘశాంతం బహు కృపయు గలవాడవై ఉన్నావని లేఖనాలు సెలవిస్తున్నట్లు. కాబట్టి శత్రువులను క్షమించినటువంటి వాడు, ఇక్కడ తనను హింసిస్తున్న వారిని కూడా క్షమించినవాడు, తను చంపుతున్న వారిని కొడాలతో కొడుతున్నారు, హింసిస్తున్నారు, నిందలు మోపుతున్నారు కదా, ఆయన వాళ్ళందరినీ కూడా ఆయన క్షమించాడు. కాబట్టి మొదటి మాటలో శత్రువులను క్షమించిన మనసు మన ప్రభు. శత్రువులను క్షమించినప్పుడు వారిని ఏమన్నారంటే దేవుని కుమారులు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఒకసారి మత్తయి సువార్తలో చూద్దాం. నిన్ను ప్రేమించు వారిని నువ్వు ప్రేమిస్తే ఏం ప్రతిఫలం నీకు అని మాట్లాడు. నిన్ను ప్రేమించు వారిని ప్రేమిస్తే ఇంకా వాళ్ళకి నీకు తేడా ఏముందని మాట్లాడు. కాబట్టి మనం అంటే మన శత్రువులను క్షమించాలని ఆ దేవుని లేఖనాలు అంటున్నాయి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై మూడు వచ్చి, నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువులను ద్వేషించమని చెప్పిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచి వారి మీదను తన సూర్యుని ఉదింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీద వర్షమును కురిపించున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమించిన యెడల మీకేమీ ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ మీ సహోదరులకు మాత్రమే వందనం చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. కాబట్టి అన్నాడు, మీ శత్రువులను ప్రేమించుడి, హింసించు వారి కొరకు ప్రార్థన చేయమని చెప్పినటువంటి ప్రభువారి మాటలు తాను నెరవేర్పనమాట. సిలువలో చెప్పాడు కదా, ఆయన నెరవేర్చి చూపిస్తున్నాడు సిలువలో. మొదటి ఆయన చంపుతున్నా కానీ వారిని శత్రువులను ప్రేమించిన మంచి మనసున్నటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. అంత ప్రేమ కలిగినటువంటి శత్రువులను చెప్పిన మాటను నెరవేర్చినట్టు నెరవేర్పు అనమాట. మొదటి మొదటి మాటలో ఆయన యొక్క మాటలు, ఆ చెప్పిన మాటలు ఆయనే నెరవేరుస్తున్నట్లుగా లేఖనాలు చూస్తాం. నెరవేర్పు, ఆ లేఖనం నెరవేర్పు. పిల్లలు గమనించి తండ్రిని దేవుడు కన్యక గర్భవతి కుమారుని కనునని ఆ క్రీస్తు పూర్వ యెషయా గ్రంథంలో ఆయన సెలవిచ్చినట్లుగా అదే లేఖనం దేవుణ్ణి మాట చెప్పాడు. ఆ మాటను కదా మత్తయి సువార్తలో ఆయన జన్మ విషయంలో నెరవేరినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు ఒక మాట చెప్పాడంటే ఆ మాట నెరవేరుస్తాడు.
వాగ్దానాలు నెరవేర్చేటువంటి దేవుడు. అలానే తాను శత్రువులను మీరు పరమ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీరు శత్రువులను ప్రేమించమన్నారు, హింసించే వారి కోసం ప్రార్థించమన్నాడు. అలానే ఆయన చెప్పాడు, దాన్ని చేసి చూపించాడు. తనను చంపుతున్న వారిని క్షమించిన వాడు. ఆ క్షమ కదా, శత్రువులను హింసించేవారిని, బాధించేవారిని, చంపుతున్న వారిని కూడా క్షమించిన మంచి దేవుడు మన ప్రభు అయిన యేసు. కాబట్టి ఆయనలాగా మనం కూడా శత్రువులను క్షమించాలి. ప్రేమించే వారిని క్షమిస్తే ప్రయోజనం ఉంది, ప్రేమించే వారికి వందనాలు చేసే ప్రయోజనం ఉంది. శత్రువులు కూడా ప్రేమించాలి. శత్రువులను ప్రేమిస్తే, మీరు ప్రేమించే వారిని ప్రేమిస్తే మీకేం ప్రతిఫలం కలుగునని మాట్లాడుతున్నారు. కాబట్టి శత్రువులను ప్రేమించమన్నాడు. మనం కూడా శత్రువులను ప్రేమించే వారిగా ఉండాలని దేవుని కోరుకున్నాం. మొదటి మాట. రెండోది గమనించండి ప్రియులారా, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని మొదటి మాట ఆయన సిలువలో పలికినట్టుగా దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఆ రెండోది గమనిస్తే ప్రియులారా, ఆ మాటలోనే అంటున్నాడు కదా, వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగురు అని మాట్లాడుతున్నాడు. ఎవరు చెప్తున్నాడు? ప్రార్థన తండ్రికి చేయమని చెప్పిన దేవుడు తాను కూడా ప్రార్థించడం నేర్పి తన పిల్లలకు ఒక దినాన ప్రార్థన చేయమని చెప్పాడు. పిల్లలు అడుగుతున్నారు, తండ్రి అయ్యా మాకు ప్రార్థన నేర్పమని ప్రభువారిని వేడుకున్నప్పుడు, శిష్యులు వేడుకున్నప్పుడు ప్రభువారు కూడా ఏమి నేర్పాడు? పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థించమని నేర్పాడు. కాబట్టి ప్రార్థన తండ్రికి చేయాలని ఇక్కడ ఆయన చెప్పిన మాటను నెరవేరుస్తున్నాడు. ఆ శ్రమలో కూడా ఎవరు ప్రార్థన చేస్తున్నాడు? తండ్రి తండ్రి అని తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు అని అంటున్నాడు. తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు అని అర్థం. కాబట్టి తండ్రి పిల్లలు అంటున్నాడు, ఆ తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి చెప్పాడు, తండ్రికి ప్రార్థన చేయండి, పరలోకమందున మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరునుగాక, మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము, మా రుణస్థులను క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించు, శోధనలోనికి తేక దుష్టుని తప్పించుము, రాజ్యము బలము మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి అని ప్రార్థన నేర్పినటువంటి ప్రభువారు కదా నెరవేర్పు సిలువలో ప్రార్థన చేస్తున్నాడు. ఎవరికి? తండ్రి. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? కాబట్టి తండ్రికి ప్రార్థన చేయాలి. ఆ తర్వాత తండ్రికి ప్రార్థన చేయాలి అన్నాడు. ఆ ప్రార్థన తండ్రి దగ్గరకు చేరాలంటే యేసు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చేయమని ఆ యోహాను సువార్తలో నా నామమును మీరు తండ్రిని ఏది వేడుకుంటే అది అనుగ్రహించమని సెలవిచ్చాడు తాను. కాబట్టి మనం తండ్రి దగ్గరకు వెళ్ళాలంటే తండ్రికి ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన తండ్రి వినాలంటే ప్రభు నామమును ప్రార్థించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును ప్రార్థించే వాళ్ళు ఉండాలి లేఖనం సెలవిస్తుంది. అలాగే మనం అందుకే కుమారుడే మాకు ఆ తండ్రి దగ్గరికి వెళ్ళడానికి నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, ఆయన లేకుండా మనం తండ్రి యొద్దకు వెళ్ళలేమని దేవుని లేఖ. కాబట్టి ప్రార్థన కుమారుని నామములో తండ్రికి చేసినప్పుడు మన ప్రార్థనలు ఆయనకు వినపడతాయి. ఇంకోటి అంటున్నాడు కదా, ఇంకేమన్నాడు, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా మనం మనవి ఆయన అనుగ్రహిస్తాడని దేవుని లేఖనాలు ప్రియులారా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, తండ్రికి ప్రార్థిస్తున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి మనం కూడా తండ్రికి ప్రార్థించాలి. పరలోకముందున్న మా తండ్రి అని మనం ప్రార్థన ప్రారంభించాలి. మన విషయాలు విన్నపాలు ఆయనకు తెలియచేయాలి, మన స్తుతులు ఆయనకి తెలియచేయాలి. ఆ తర్వాత ప్రభువు నామంలో ఆమేనని వేడుకోవాలి. అప్పుడు మాత్రం ప్రార్థన అంగీకరించాలి. కాబట్టి తండ్రికి ప్రార్థించే వాళ్ళుగా ఉండాలని ఆయన నెరవేర్పు చూపిస్తున్నాడు. చెప్పిన ఆయన తండ్రికి ప్రార్థన చేస్తున్నట్టుగా సిలువలో మొదటి మాటలో నెరవేరుస్తూ ఉన్నాడు, తండ్రికి ప్రార్థిస్తున్నట్లు. సరే, ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రార్థన నేర్పుతున్నాడు మనకి. ఇక వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఈ లోకంలో ఆ ప్రియులారా, ఆయన చంపుతున్నావా ఆయన చంపుతున్నారని వాళ్ళకు తెలుసు, తనకు వాళ్ళు నన్ను చంపుతున్నారని తెలుసు. అయితే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు ఎరగరు తండ్రి, వీరిని క్షమించమని ప్రార్థన చేశాడు. ఈ లోకంలో కూడా ప్రియులారా, మనం కూడా ఏం చేస్తున్నామో మనం తెలియట్లేదు. గమనించినట్లు వాక్యం ఉంటుంది, మనం ఏం చేస్తున్నామో మనకు తెలియట్లేదు. అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఈలో ఎక్కడ ఉంటున్నాం, ఇక్కడ మనం ఏం చేయాలి, మరలా మనం ఎక్కడికి వెళ్ళాలనే విషయాన్ని మానవుడు గ్రహించలేకపోతున్నాడు. కాబట్టి అవన్నీ మనం వాక్యానుసారంగా ఉన్నప్పుడు, వాక్యం చదువుకున్న గ్రంథాన్ని చదువు, పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదువుకున్నప్పుడు మనకు డెఫినెట్గా అర్థమవుద్ది. మనం ఎక్కడి నుంచి వచ్చామో అర్థమవుద్ది, ఇక్కడ మనం ఎక్కడ ఉంటున్నామో అర్థమవుద్ది, ఇక్కడ మనం ఏం చేయాలో అర్థమవుద్ది, ఏం చేస్తున్నామో అర్థమవుద్ది, మళ్ళీ తిరిగి మనం ఎక్కడికి వెళ్ళాలో కూడా పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు దేవుడు మనకు తెలియజేస్తూనే ఉన్నాడు. అర్థమవుద్ది చదువుకున్నప్పుడు, గ్రంథాన్ని చదివినప్పుడు. గ్రంథం చదివిన వారికి అర్థం కాదు. కాబట్టి ప్రియులారా, మనం గమనించాలి, తెలుసుకోవాలి. కాబట్టి మనం ఏం చేస్తున్నామో కూడా మనం తెలుసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోవాలి, ఎవరు నిజమైన దేవుడు, ఎవరు నిజం కాని దేవుడు అనేది కూడా తెలుసుకోవాలి. మనం ఈ లోకానికి ఎందుకు వచ్చామో, ఏం పని చేయాలో కూడా మనం దేవుని యొద్ద నుండి తెలుసు, గ్రంథం ద్వారా మనకు అర్థమవుతుంది. అలాగా ఎరిగి మనం అడుగు వేయాలి, ఎరిగి బోధించాలి, లేఖనాలు ఎరిగి బోధించాలి, సత్యాన్ని ఎరిగి బోధించాలి, ఎరగాలన్నమాట. ఏమెరగాలి అంటే వీరు ఏమి చేస్తున్నారు వీరు ఎరుగురు అంటున్నారు. కాబట్టి ఎరిగి మనం అడుగు వేయాలి. ఎరిగి లేఖనాలు ఎరిగి అంటే లేఖనాలు ధ్యానించి తెలుసుకొని, ఎరగటం అంటే తెలుసుకోవటం, అలా బోధించాలి. ఆ తర్వాత ఎరిగి ఈ లోకంలో మనం ఏం చేయాలో కూడా తెలుసుకోవాలి. ఆ తర్వాత ఎరిగి మనం ఈ లోకంలో మనం ఎక్కడికి వెళ్ళాలో ఎరిగి అది మనం ఈ లోకంలో సిద్ధపడాలి, అదనమాట. కాబట్టి ప్రియులారా అంటున్నాడు ఆయన, అన్నాడు వీళ్ళు ఏమి చేస్తున్నారు వీళ్ళకి తెలియట్లేదు అన్నాడు. వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగురు అని మాట్లాడు.